Good morning everybody. I'm Doctor Ayodhya R K Psychiatrist, Vijayawada. నమస్తే. ఈ మధ్య ఒక అతను తన కొడుకుని తీసుకొని హాస్పిటల్కి వచ్చినప్పుడు అతను అన్నాడు, సార్ మా అబ్బాయికి ఏమన్నా అతీంద్రియ శక్తులు ఉన్నాయా? ఏదో అశరీరవాణి పలుకులు, అంటే అక్కడ మనిషి ఏముండడు, ఎవరు కనిపించరు, నాకు వినిపిస్తున్నాయి, నాకు దేవుడి మాటలు వినిపిస్తున్నాయి, లేకపోతే ఎవరియో మాటలు వినిపిస్తున్నాయి, నాకు ఆ విషయం చెప్తున్నారు, ఈ విషయం చెప్తున్నారు, నన్ను ఇది చేయమంటున్నారు, అది చేయమంటున్నారు. అసలు అక్కడ మనుషులు లేకుండా ఏమి లేకుండా దైవం యొక్క మాటలు పలుకులు, లేకపోతే ఎవరియో పలుకులు, చనిపోయిన వాళ్ళ పలుకులు ఇలా వినిపిస్తున్నాయి అంటున్నాడు. ఇలా అశరీరవాణి పలుకులు వాటిని మనం నిజమే అని విశ్వసించాలా అని అడగటం మొదలుపెట్టాడు. ఇది డెఫినెట్గా జెన్యున్ డౌట్ ఆ తండ్రికి. ఎందుకంటే మామూలు మనుషులకు అక్కడ ఏ ఆకారం లేకుండా, ఎవరు లేకుండా లేని మాటలు వినిపించటం, గాలిలోని మాటలు వచ్చి వినిపించటం అనేది జరగదు. సైకోసిస్ అనే వ్యాధిగ్రస్తుల్లో మాత్రమే, అంటే స్కిజోఫ్రీనియా, డెమెన్షియా లేదా బైపోలార్ ఎఫెక్టివ్ డిజార్డర్ ఇలాంటి సైకోటిక్ వ్యాధిగ్రస్తుల్లో మాత్రమే మనిషి లేకుండానే, అక్కడ చుట్టుపక్కల ఎవరు లేకుండానే గాలిలోండి, బల్లల్లోండి, గోడల్లోండి మాటలు వినిపించటం, కమాండ్ చేయటం, ఆ మాటలు తిట్టటం, లేకపోతే రన్నింగ్ కామెంటరీలా చెప్పటం, నువ్వు ఇచ్చే అచ్చే అంటాం, పొగడతాం, ఇలాంటి రకరకాల మాటలు వినిపించడం అనేది జరుగుతుంది. దీనిని శ్రవణ భ్రాంతులు, ఆడిటరీ హాలుసినేషన్స్ అని చెప్పుకుంటాం. ఇవి అశరీరవాణి పలుకులు, దైవాంశ సంభూతుడు, దైవం నుండి మాటలు వినిపిస్తున్నాయి, ఇతనేదో మునీశ్వరుడు, యోగీశ్వరుడు, బాబా అని అపోహ చెందద్దు. ఇది ఒక వ్యాధిలో లక్షణం. అలా సఫర్ అయ్యే వ్యక్తిని మానసిక వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తే ఇతను ఏ జబ్బుతో బాధపడుతున్నాడు, ఎందుకు ఇలా హాలుసినేషన్స్తో సఫర్ అవుతున్నాడు అనేది పూర్తిగా సైకలాజికల్గా ఎవాల్యుయేషన్ చేసి తదనుగుణంగా వైద్య చికిత్స అందిస్తే అతను మామూలు స్థితికి రావటం, మంచి జీవితాన్ని గడపటం జరుగుతుంది. Thank you. నమస్తే.